హలో అండి, అందరికీ శుభోదయం. ముగ్గులే కదా, ఏదైనా మ్యూజిక్ పెట్టేద్దాము అంటే కాపీరైట్ ప్రాబ్లం వస్తుందన్నమాట. కాబట్టి నేను ఏదో ఒకటి మాట్లాడుతూ మీకు ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తాను. మీకు ఏమైనా మంచి విషయాలు అనిపిస్తే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే మీకు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం ఈరోజు. మనకి పరిచయం అయ్యి అవనట్టుగా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, లాంగ్ బ్యాక్ చూస్తాం వాళ్ళని ఎప్పుడో ఒక 5 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనకి సడన్గా ఏ సూపర్ మార్కెట్లోనూ మ్యారేజెస్ జరుగుతుంటాయి కదా, అలాంటప్పుడు కానీ మనకి ఎప్పుడైనా వాళ్ళు ఎదురుపడి పలకరిస్తూ ఉంటారు కొంతమంది. అప్పుడు ఆ సిచ్యుయేషన్ ఎలా హ్యాండిల్ చేస్తారు? మీలో ఎవరైనా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయటం మర్చిపోకండి. నేనైతే ఏం చేస్తాను అనే విషయాన్ని నేను ఇప్పుడు మాట్లాడతాను. నాకు వాళ్ళు పలకరించగానే ఎక్కడో చూసినట్టుగా ఉందబ్బా, ఎవరు ఎవరు అని బుర్రలో లోపల ఆలోచిస్తూ ఉంటారనమాట. కాకపోతే పైకి ఆ విషయాన్ని తెలియకుండా మేనేజ్ చేస్తాను. వాళ్ళతో సంభాషిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడతారు కదా, ఆ మాట్లాడుతూ ఉన్న సందర్భంలో మనకి గుర్తొచ్చేస్తుంది. సామాన్యంగా నాకైతే గుర్తుకొచ్చేస్తుంది, అప్పుడు కలిపి మాట్లాడేస్తానమాట. అప్పుడు అవునండి అది అది అనేసి మాట్లాడేస్తాను. లేదు అసలు చివరి వరకు గుర్తు రాలేదనుకోండి, ఇంకేం చేస్తాం, అప్పుడు సారీ చెప్పేసి, సారీ అండి అస్సలు గుర్తు రావట్లేదు, ఈ మధ్య మతిమరుపు వచ్చేసింది కాస్త అని చెప్పి వాళ్ళనే అడిగితే పాపం వాళ్ళు చెప్తారు. అప్పుడు గుర్తొస్తుంది అనమాట. అదండి అసలు విషయం. నేనైతే అలాగే చేస్తాను. సామాన్యంగా అంత గుర్తు రాకుండా ఉండదు, సడన్గా గుర్తురాదు, కానీ మాటల సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు గుర్తొచ్చేస్తుంది. మీలో ఇలాంటి సిచ్యుయేషన్స్ ఎదురైనప్పుడు మీరు ఏం చేస్తారో తప్పకుండా షేర్ చేయండి. ఇదేదో చిన్న ప్రాబ్లం అనుకుంటాం కానీ పెద్ద ప్రాబ్లమేనండోయ్. నాకైతే ఇన్సల్టింగ్ అనిపిస్తుంది. పాపం వాళ్ళంత ప్రేమగా పలకరిస్తే గుర్తులేనట్టుగా పొగరగా ఏదో చెప్తున్నామేమో అనిపిస్తారని చెప్పి సాధ్యమైనంత వరకు గుర్తు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేస్తాను. వాళ్ళు హర్ట్ అవ్వకూడదు కదా, అందుకని అనమాట. ఇలా మీలో ఎవరికైనా అయితే తెలియచేయండి ఏం చేయాలనేది. తరచుగా మనం ఎప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఎక్కువ తరచుగా చూసేవాళ్ళు అయితే మర్చిపోము. చాలా రోజుల క్రితం వాళ్ళు మనకి అంతగా పరిచయం ఉండరు, కానీ పరిచయం మాట్లాడుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది. అంతేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
అలాగే ముగ్గులు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ముగ్గులు క్రియేట్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Please subscribe.